ఐబొమ్మ రవికి పోలీస్ శాఖలో ఉద్యోగం ఆఫర్ వచ్చింది. అనే ఇప్పుడు జైల్లోనే ఉన్నాడు, పోలీస్ కస్టడీలో కొన్ని రోజులు ఉన్నాడు. అనే సంబంధించి పూర్తి స్థాయిలో కరేబియన్ దీవులకు సంబంధించినటువంటి పౌరసత్వాన్ని తీసుకున్నాడు. మన దేశస్తుడు కాదు, మన పౌరుడు కాదు. అట్లాంటి ఐబొమ్మ రవికి పోలీస్ శాఖలో ఉద్యోగం ఇస్తానట. అంటే నాకు వద్దు వద్దు అన్నాడు. ఎందుకు వద్దు అన్నాడు? ఏం కోరుకుంటున్నాడు? అంత మంచి పోలీస్ శాఖలో ఉద్యోగం వచ్చినా కూడా ఎందుకు వద్దు అనుకుంటున్నాడు? ఒకసారి చూద్దాం. పోలీస్ శాఖలో ఉద్యోగం చేస్తావా? మంచి జీతం కూడా ఇస్తాం. ఐబొమ్మ రవికి పోలీసుల ఆఫర్. పోలీస్ శాఖలో ఉద్యోగం ఇస్తుంటే వద్దన్నాడట. ఆఫర్ ఇస్తే కూడా తిరస్కరించిన రవి కరేబియన్ దీవుల్లో ఐబొమ్మ రెస్టారెంట్ పెడతాడట. ఈ పోలీస్ శాఖ వచ్చి తలకాయ నొప్పి అంతెందుకు, కరేబియన్ దీవుల్లో ఉంటాడు కాబట్టి ఆడ మంచిగా ఐబొమ్మ పేరిట ఒక హోటల్ పెడతాడట. హోటల్ పెట్టి దాంట్లో ఆంధ్ర తెలంగాణకు సంబంధించినటువంటి వంటలన్నీ చేసి ఆ రుచులను అక్కడి ప్రజలకు ఇస్తాడట. ఆ ఐబొమ్మ అనే హోటల్ ఫుల్ ఫేమస్ అవుతుంది నాకు తెలిసి. వచ్చే డబ్బులతోటి జీవితాన్ని మంచి హ్యాపీగా ఆస్వాదిస్తా, ఇక్కడ ఉండను పోలీసుల విచారణలో వెల్లడించినట. ఏదేమైనా పోలీసుల విచారణలో కొన్ని అంటే ఎవిడెన్స్ ఏం దొరుకుతలేవు ఆ రవికి సంబంధించినటువంటి. సినిమానేమో ఎక్కడ సినిమా థియేటర్లో ఫోన్లో షూట్ చేసిర్రు, ఎక్కడ అప్లోడ్ చేసిర్రు, ఎక్కడి మనిషి, తెలంగాణకి సంబంధం లేదు, ఆంధ్రప్రదేశ్కి సంబంధం లేదు. కాకపోతే పైరసీ అయినాయి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సినిమాలు, ఇక్కడ నటించిన వాళ్ళ సినిమాలు కాబట్టి ఇక్కడ కేసు టేకప్ చేస్తున్నారు. సో ఐబొమ్మ రవికి మొత్తం మీద ఉద్యోగం ఇచ్చారు పోలీసు వాళ్ళు, ఆయన తిరస్కరించాడు. ఆఫర్ ఇస్తే ఆ ఐబొమ్మతోటే హోటల్ పెట్టుకుంటాడట. మరి ఆ హోటల్ కూడా ఎట్లా నడుస్తుంది, లేదా పోలీసుల ముందు అట్లే చెప్పి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత విడుదలైన తర్వాత మళ్ళీ ఇట్లే పైరసీ చేస్తాడా, వేరే రకంగా చేస్తాడా? ఇప్పుడు దొరికిపోయిండు, వాళ్ళ భార్య ఇచ్చినటువంటి సమాచారంతో దొరికిపోయిండు అని చెప్పేసి ఐబొమ్మ రవి చెప్తుంటే లేదు లేదు మేమే ఆయనను ట్రేస్ చేసి పట్టుకున్నాం అనేటువంటిది పోలీసులు చెప్తున్నారు. వాస్తవంగా అలా భార్య ఇచ్చినటువంటి సమాచారంతోనే పోలీసులకు దొరికిపోయిండు ఐబొమ్మ రవి. ఇప్పుడు ఆయన జైలు నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఎవరికి దొరకడు. ఇక మళ్ళీ ఐబొమ్మ హోటల్ పెడతాడా, లేకపోతే ఐబొమ్మ తోటి మళ్ళా డబల్ బొమ్మ చూపిస్తాడా పోలీస్ వాళ్ళకి, మళ్ళీ పైరసీ చేస్తాడా? రాబోయే కాలంలో చూడాల్సిందే.